పండ్లు, కూరగాయలు, గింజలు, పప్పులు, తృణధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు ప్రకృతి మానవుడికి ఇచ్చిన వరం. ఏ ఋతువులో లభించే పండ్లు ఆ ఋతువులో వచ్చే అనారోగ్యాన్ని తగ్గిస్తాయి. భోజనంతో పాటు ఈ పండ్లు ఆహారంగా తీసుకుంటే మన శరీరానికి అవసరమైన పోషక విలువలు లభించి ఆరోగ్యంగా ఉంటాము. ప్రస్తుతం వాతావరణ కాలుష్యం, ఆహార కాలుష్యం పుణ్యమా అని జంకు లేకుండా జంక్ food తినడం వల్ల arogyam అస్తవ్యస్తమై దాంపత్య జీవితంలో లోపాలు ఏర్పడుతున్నాయి. సంతానం కలగకపోవడానికి, దాంపత్య జీవితాలు ఫెయిల్ కావడానికి ప్రధాన కారణం పురుషుల్లో సెక్స్ బలహీనత, sperm count తక్కువగా ఉండటం, eractile disfuntion, శీఘ్రస్ఖలనం ఈ సమస్యలుగా చెప్పవచ్చు. వీటన్నిటినీ దూరం చేసుకోవడానికి ప్రకృతి మనకు ప్రసాదించిన వరం మునగ చెట్టు. మునగ ఆకు, కాయలు, పువ్వులు, బెరడు కూడా చక్కటి ఔషధాలే. వీటిలో పువ్వులు ఫర్టిలిటీకి బాగా ఉపకరిస్తాయి. వీర్యంలో వీర్యకణాలను పెంచడం, వాటి కదలికలను క్రమబద్ధం చేయడం, వీర్య ఉత్పత్తిలో సహకరించడం, హార్మోన్లను పెంచడం, వీటన్నిటికీ దివ్యమైన ఔషధమని ఆధునిక పరిశోధనలు కూడా చెబుతున్నాయి. మునగ పువ్వును కూరలాగా వండి తినవచ్చు. పాలు, పంచదార కలిపి ఉడికించి తీసుకోవచ్చు. పువ్వులను నీడలో ఆరబెట్టి ఆ పొడిని తేనెతో తీసుకోవచ్చు. మునగ పువ్వు, ఆకు కలిపి పప్పుకూరలాగా వండి తినవచ్చు. మనకు ప్రకృతిలో లభించే ఆహార ఔషధాలలో మునగకు ప్రశస్తమైన స్థానం ఉంది. చిట్కా ఛానల్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పంపించండి.